Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మా బామ్మర్ది గారు కలిసి ఓవా కనిపిస్తున్న కొండపైకి ఇప్పుడు వెళ్తున్నాం. హే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి పొలం చూడు ఎలా ఉందో, ఈ లొకేషన్ ఎలా ఉందో, మీ సైడ్ పొలాలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ ఈసారి సూపర్ పడినాయి, ఎక్కడైనా అలా ఉన్నాయి అనుకోండి. కాకపోతే చూడండి ఎలా ఉందో పొలం. ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది ఎక్కడో కాదు, మా ఊరు దగ్గరనే. మా ఊరు ఎక్కడ ఏంటనేది ఇంకోసారి నేను ఒక వీడియోలో చేసి చూపిస్తా. ఒకసారి ఈ లొకేషన్ చూడండి, సూపర్ కదా. వావ్. అండ్ ఇప్పుడు ఈ గుట్ట మీదకి ఎందుకు వెళ్తున్నామో ఇప్పుడు మీ గుట్ట పైకి ఎక్కాక మీకే చూపిస్తా. ఒకసారి చూడండి, ఇది మా ఊరు దగ్గరలో ఉన్న గుట్ట. చెట్టు చూడండి, అలా పొలాల పక్కమటి గుట్ట, అలా చెట్లు, వాతావరణం బాగుంటుంది పల్లెటూరు సైడ్. అండ్ ఇప్పుడే కొండపైకి వచ్చేసాం. కొండపైన ఇప్పుడు మేము ఏం చేస్తామంటే చెప్తా చూడండి.
ఏం లేదు ఫ్రెండ్స్, సీతఫల కాయలకని వచ్చేసాం నేను మా బొమ్మరిది. అలా ఖాళీగా ఉండి ఏం చేస్తారా బావ, కొండపైన సీతఫలకాయలు నేను చూసేద్దాం రా అంటే వచ్చేసాం. అలా వచ్చి సరదాగా కాసేపు వీడియో తీసా. ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి ప్రదేశాలు చూపిద్దాం అన్నట్టుగా మీకు వీడియో తీసి పెట్టేసా. ఒక సీతఫలకాయ చూశాడు మహేందర్. అక్కడ ఉంది కదా
కాయలా ఉంది, తెంపుదాం.
కాయేదిరా.
అది ఉంది బా.
తెంపినప్పుడు ఒకసారి ఇక్కడ చూపెట్టరా అన్న,
అటు సైడ్ ఇంకొక రెండు ఉన్నాయి,
కానీ వాడు అక్కడ ఉండకుండా అటు ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు
సైడ్ పోదాం ఇప్పుడు.
ఇంకో కాయ చూసాడంట, అక్కడికి వెళ్ళాడు. తెంపుతున్నాడు.
ఆయా. మూడు దొరికినాయి.
కష్టంతో ఒక 3 కాయలు తెంపాడు.
ఇంకో చెట్టు కాడికి పెట్టి ట్రై చేద్దాం.
బట్ కాకపోతే కాయలు ఆల్రెడీ ఎవరో తెంపుకోలేకపోయినట్టున్నారు. నేను వెళ్ళి చూస్తున్నా ఇప్పుడు. ఆల్రెడీ ఎవరో తెంపేశారు ఫ్రెండ్స్, ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ మేము వచ్చేసరికి ఏం లేవు, చాలా లేటు. లేవు ఇక్కడ కూడా. ఆ ముందుకు వెళ్ళినప్పుడు ఒక కాయ పడుతుంది సీతఫలకాయ, అదొకటి అదొకటి. దాని తర్వాత ఏముండదు. యాక్చువల్గా మేము వచ్చింది వీటి కోసం ఇక్కడికి, కాకపోతే అవి లేవు. మేము దేనికోసం అయితే వచ్చామో అవే లేవు ఫస్ట్.
కాయ కళ్ళు తెరవలేదు.
పనులు తెరవలేదు.
కళ్ళు తెరిస్తే బాగుంటాయని అనవసరంగా తెంపడం ఎందుకని వదిలేసాం. కిందికి వెళ్ళి చూద్దామని వెళ్ళాం, బట్ అక్కడ కూడా ఏమీ కనిపించదు.
నువ్వు రారా వస్తాం.
తిరిగి చూస్తున్నాం, కాకపోతే ఎక్కడ కూడా లేవు. పండ్లు అనేటివి తెంపుకెళ్ళిపోయారు. ఇవాళ తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. మంచి ఎండలో వెళ్ళాం, అందులో ఒకటి. సో
ఇద్దరం దొరికింది.
ఇప్పుడు కనిపిస్తున్న చెట్టు చూడండి, ఒకసారి కిందికి కూడా వెళ్ళి చూపిస్తాం మీకు కెమెరాతోటి. బట్ అది బాగుంటుంది. అది చెట్లు, కొమ్మలు ఎన్ని ఉంటాయో చూడండి. ఇక అక్కడి నుంచి తిరిగి వచ్చేసాం ఫ్రెండ్స్. యాక్చువల్గా వచ్చింది ఆ సీతాఫలకాయల కోసమే. బోల్డ్ ఎన్ని ఉంటాయి అనుకున్నా, బట్ అక్కడ దొరికింది ఒక 3 కాయలు. మా బామ్మర్ది ఉండి ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేస్తారా బావ, వెళ్ళేసి వద్దాం అంటే వచ్చేసాం.
కానీ అక్కడ అవే లేవు, మా బ్యాడ్ లక్. సో కొద్దిసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోదాం అన్నట్టుగా కొద్దిసేపు కొద్దిగా ముందుకు వచ్చేసాం. అలసిపోయినట్టున్నాడు మా బామ్మర్ది. అండ్ ఇక నేను, ఎండ బాగా కొడుతుంది, ఫుల్ ఎండ. సో కాసేపు రిలాక్స్ చేసుకుందాం అన్నట్టుగా చెట్టు కిందకి వచ్చేసాం. అండ్ ఆ గాలిని ఆస్వాదిస్తూ కాసేపు కూర్చొని అక్కడ నుండి వెళ్ళిపోయాం. అండ్ ఇక ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Okay, bye friends, and next వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.